Allu Arjun కేసు రోజురోజుకి జటిలంగా మారుతుంది. బెయిల్ రద్దు కోసం పోలీసులు కోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠ పెంచుతుంది. ఇప్పుడు తాజా పరిణామాలతో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంచలనంగా మారింది. కొత్త సినిమాలకు బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుకు అనుమతి ఇవ్వమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. ఇది Tollywood కు బిగ్ షాక్గా మారింది. సంక్రాంతి వేళ పెద్ద హీరోల సినిమాలు వరుసగా విడుదల కానున్నాయి. తెలుగు సినిమాలకు హైదరాబాదుతో సహా తెలంగాణ జిల్లాలు ప్రధాన మార్కెట్గా ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం ఏపీపైన ప్రభావం చూపుతుందనే అంచనాలు కనిపిస్తున్నాయి. దీంతో తెలంగాణ ప్రభుత్వంలో సంప్రదింపుల కోసం మెగాస్టార్ను రంగంలోకి దించేలా కొందరు సినీ ప్రముఖులు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అల్లు అర్జున్ అరెస్టు సమయంలో అతని ఇంటికి వెళ్లటం మినహా చిరంజీవి ఇప్పటి వరకు ఓపెన్గా ఈ వ్యవహారంపైన స్పందించలేదు. ఇక బాధిత కుటుంబానికి సినిమా ముఖ్యులు బాసటగా నిలవకపోవటం పైన ముఖ్యమంత్రి శాసనసభలో కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో రేవంత్ ఆగ్రహం గుర్తించిన మెగా అల్లు ఫ్యామిలీ Delhi కేంద్రంగా ముందుగా చర్చలకు లైన్ క్లియర్ చేసుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. చిరంజీవి గతంలో Congress లో కీలకంగా వ్యవహరించడంతో మెగాస్టార్ చొరవ తీసుకోవాలని సినీ ప్రముఖులు కోరుతున్నట్లు ఇండస్ట్రీలో ప్రచారం సాగుతుంది. తాజాగా Telangana film development corporation chairman Dil రాజుతోనూ చర్చించాలని భావిస్తున్నారు. అయితే ఈ అంశంలో అసెంబ్లీ వేదికగా సీరియస్ గా స్పందించిన CM Revanth Reddy చట్టం ప్రకారం ముందుకు వెళ్లాలని ఇప్పటికే పోలీసులకు స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. తమకు ఎవరిపైనా ద్వేషం లేదని, అదే సమయంలో సినీ ప్రముఖులకు స్పెషల్ ప్రివిలేజ్ మాత్రం ఉండదని రేవంత్ తేల్చి చెప్పారు. దీంతో ముందుగా ప్రభుత్వంతో చర్చల కోసం Tollywood ప్రముఖులు Delhi నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి రేవంత్ ఏ విధంగా స్పందిస్తారు, ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారుతుంది.